హాయ్ అండి, welcome to make life beautiful in telugu channel. ఇవాళ నేను మీతో మామిడికాయ pachipulusu సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా తొందరగా అయిపోతుంది, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ముందుగా గిన్నెలోకి వాటర్ అనేది తీసుకోవాలండి. అలాగే పీల్ చేసి ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ మ్యాంగోని కూడా తీసుకోవాలి, పచ్చి మామిడికాయ. ఆ వాటర్లో స్టవ్ ఆన్ చేసుకుని ఈ మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత ఇందులో సరిపడా పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుని పైనుంచి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని మూత పెట్టేసుకొని 10 to 15 minutes వరకు అలా ఉంచేస్తున్నానండి. ఆ తర్వాత అందులో వాటర్ అన్నీ ఇలా అయిపోతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక మ్యాషర్ తీసుకుని పేస్ట్ చేసేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఇది ఉడకబెట్టుకుంటే చాలు. మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గానే స్టవ్ నుంచి దించేసుకుని చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకోవాల్సిన మామిడికాయ ఒక్కటి మనం ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకోవాలండి మ్యాష్ చేసుకుని. ఇప్పుడు ఒక రోలులో పచ్చిమిరపకాయ, కొంచెం జీలకర్ర, కొంచెం నువ్వులు యాడ్ చేసుకుని దంచేసుకోవాలండి. ఇలా దంచేసుకున్న తర్వాత మనకి ఇలా కచ్చాబచ్చాగా మనకి ఇలా తయారవుతుందండి పచ్చిమిరపకాయల ముద్ద. దీన్ని మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టిన మామిడికాయలో యాడ్ చేసేసుకోవడమే, చాలా సింపుల్. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని తీసుకుంటున్నానండి. ఉల్లిపాయలు ఎంత ఉంటే అంత టేస్ట్ కదా పచ్చిపులుసుకి. అలాగే సరిపడా సాల్ట్, కొంచెం తురిమిన బెల్లం వేసేసుకొని మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పచ్చిమిరపకాయ, జీలకర్ర, నువ్వులు పేస్ట్ కూడా వేసేసుకుని దానికి అంతటికే సరిపడా 2 గ్లాసుల వరకు నీళ్లు పడతాయండి. చిక్కదనం చూసుకొని మీరు ఏ క్వాంటిటీలో కావాలో చూసుకొని వేసుకుని ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుని కలిపేసుకుంటే మనకి సింపుల్గా ఒక 1 అవర్ తర్వాత తింటే చాలా టేస్టీగా సింపుల్గా చేసుకునే మామిడికాయ pachipulusu రెడీ.